బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం శ్రీ అభేదానంద యతీంద్రం తం నమామి. ఈరోజు ఎంత విశిష్టమైనటువంటి పరమోత్తమైనటువంటి పరమప్రదమైనటువంటి భవ్యమైన దివ్యమైన శుభ సమయం. శ్రీ యాజ్ఞ వల్క్య రాజాశ్రమము 1958 సంవత్సరంలో పూజ్యపాదులు పరమహంస పరివిరాజకాచార్యులు, బ్రహ్మ విద్వరిష్ఠులు, గీతా ఉపన్యాస కేసరి అయినటువంటి ప్రాతకాల స్మరణీయులు ప్రబోధానందగిరి స్వామి వారు సంస్థాపించారు. వారు పరంపరగా వచ్చినటువంటి ఈ యాజ్ఞవల్క్య రాజాశ్రమాన్ని ఒక 50 సంవత్సరాల పాటు పీఠాధిపతులుగా, ఒక 46 సంవత్సరాల పాటు పీఠాధిపతులుగా పూజ్యపాదులు శ్రీ శ్రీ చిత్స్వరూపానందగిరి స్వామి వారు, శ్రీ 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 గీతామాతానందగిరి స్వామి వారు ఈ ఆశ్రమానికి పీఠాధిపతులుగా ఉంటూ ఈ దక్షిణ ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి భక్తులు యావన్మందికి జ్ఞానోదయం కలిగించి ఇప్పటి వరకు ఆశ్రమాన్ని కొనసాగించారు. ఆ తదుపరి మేము ఆశ్రమ పీఠాధిపతులుగా 2022 ఏప్రిల్ 16న దీని బాధ్యతలు స్వీకరించాం. అప్పటి నుండి కూడా మాకు అందరికీ తెలిసిన విషయమే, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి శ్రీ సనాతన ధర్మక్షేత్ర ఆశ్రమం ఉంది. అక్కడ కూడా కార్యక్రమాలు, ఇక్కడ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఇంత దివ్యమైన శుభదినం కాబట్టి ఈ దివ్యమైనటువంటి సన్యాస స్వీకరణ కార్యక్రమానికి, భవ్యమైన దివ్యమైన కార్యక్రమానికి మనకి తూర్పుగోదావరి జిల్లా పేరవరంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ గీతాశ్రమాధిపతులు పూజ్యపాదులు సత్యానందగిరి స్వాముల వారు, అదేవిధంగా ఏలూరు నుండి బ్రహ్మ విద్యా గురుకుల మఠాధిపతులు శ్రీ చిన్మయానందగిరి స్వాముల వారు, అదేవిధంగా చింతలపూడిలో ఉన్నటువంటి ఆశ్రమాధిపతులు అభేదానంద స్వాముల వారు, మరి వంగలపూడిలో ఉన్నటువంటి లలిత ఆశ్రమాధిపతులు మాతా విజ్ఞానందగిరి స్వామిని వారు, మరి తణుకులో ఉన్నటువంటి గీతా ఆశ్రమాధిపతులు శారదాంబ అమ్మవారు, మరియు మరి అందరి దివ్య చరణ కమలకు అనన్య భక్తితో నమస్కరిస్తూ మరి ఈ ఆశ్రమ పరంపరగా ఈరోజు మేము గత 24 ఆగస్టు నుండి 26 ఆగస్టు వరకు సన్యాస స్వీకరణ కార్యక్రమము. మా ముందు కూర్చున్నటువంటి మా శిష్యురాలు మరి ఈరోజు ఇప్పుడే నిన్నటి నుండి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. విరజాహోమం కూడా అయింది, సన్యాస వస్త్ర ధారణ కూడా అయింది. మరి రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి, జగద్గురువు పరిపూర్ణ అవతారమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి జన్మదిన సందర్భంగా మరి పూజ్య మాతాజీ వారికి నామకరణము, మంత్రదీక్ష రెండూ ఉంటున్నాయి. కాబట్టి రేపు పరమాత్మ జన్మదినం కాబట్టి వారికి పంచామృత అభిషేకాలు, దివ్యమైనటువంటి పూజ, అన్ని విశేష పూజలు జరుగుతున్నాయి. కాబట్టి మరి ఆశ్రమ భక్తులైనటువంటి భక్తులు, శిష్యులు, దాతలు అందరూ కూడా రేపటి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం జయప్రదం చేయాలని మరీ మరీ మేము వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈరోజు ఒక చిన్న వేదాంత సదస్సుగా కూర్చొని మాట్లాడుతున్నాం. ఇప్పుడే మరి శారదాంబ వారు వాటిలో మాట్లాడారు. మరి ఈరోజు భారతదేశంలో సనాతన ధర్మ స్థాపన జరగాలి అంటే